పొద్దుతిరుగుడు పంటను నేల స్వభావాన్ని బట్టి ఏడాది పొడవునా సాగు చేసుకోవచ్చు. నీరు నిల్వ ఉండని ఎర్ర, చెలక, ఇసుక, రేగడి, ఒండ్రు నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. ఉదజని సూచిక 6.5 నుంచి 8 ఉన్న నేలలు అనువైనవి. ఆమ్ల లక్షణాలు కలిగిన నేలల్లో కంటే కొద్దిగా క్షార లక్షణాలు గల నేలల్లో పొద్దుతిరుగుడు బాగా పండుతుంది. ఆమ్ల లక్షణాలు పొద్దుతిరుగుడు మొలకెత్తే స్వభావాన్ని, మొక్క పెరుగుదలను, నూనె శాతాన్ని, మొక్కల పటుత్వాన్ని తగ్గించి దిగుబడిని కూడా తగ్గించే ప్రమాదం ఉంటుంది. ఈ పంట అధిక తేమను తట్టుకోలేదు కాబట్టి లోతట్టు, సముద్ర తీర ప్రాంతాల్లో సాగు చేయటానికి అనువైంది కాదు. తేమగా ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోగల నల్లరేగడి నేలల్లో రబీ, వేసవి, శీతాకాలంలో పంటలుగా సాగు చేసుకోవచ్చు. ఇక నేల తయారీ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. భూమిని 4-5 సార్లు బాగా దున్ని మెత్తటి దుక్కిని తయారు చేసుకోవాలి. మధ్యస్థ బరువు నేలలైతే బ్లేడుతో 1-2 సార్లు కలియదున్నాలి. తరువాత బోదెలు వేసి విత్తనం విత్తుకోవాలి. ఇలా బోదెలు వేయడం వల్ల విత్తనాన్ని నాటేందుకు 30 నుంచి 35 రోజుల తర్వాత మొగ్గు తొడిగే దశలో ఎరువులు పైపాటుగా వేయడానికి వీలుగా ఉంటుంది. ఖరీఫ్లో తేలికపాటి నేలలో జూన్ 15 నుంచి జూలై 15 వరకు, బరువు నేలల్లో ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు విత్తనాలు వేసుకోవచ్చు. రబీలో వర్షాధారం కింద నవంబర్లో, నీటిపారుదల కింద జనవరి 15 నుంచి ఫిబ్రవరి మొదటి వారం వరకు విత్తుకోవచ్చు. నల్లరేగడి నేలల్లో తొందరగా నాటుకున్నట్లయితే మంచి దిగుబడి లభిస్తుంది. ఇక ఎర్ర నేలలు, నల్లరేగడి నేలల్లో వరి తర్వాత డిసెంబర్ చివరి నుంచి జనవరి మొదటి వారం వరకు పొద్దుతిరుగుడు వేసుకోవాలి. విత్తే సమయం కూడా పొద్దుతిరుగుడు నూనె నాణ్యతను పెంచుతుంది. ఎకరానికి 2 కిలోల వరకు విత్తనాలు నాటుకునేందుకు సరిపోతాయి. MSFH 8, KBSH 1, MSFH 7, NDNH 1 రకాలను సాగు చేసుకోవచ్చు. దీన్ని ఏకపంటగా లేదా వేరుశెనగ, కంది పైర్లలో అంతర పంటగా వేసుకోవచ్చు. చిరుధాన్యాలైన కొర్ర, జొన్న, సజ్జ, అపరాలు, కంది, శనగ, మినుము, వేరుశెనగ పంటలతో పంట మార్పిడి చేసుకోవచ్చు. సరైన మొక్కల సాంద్రతను పొలంలో పొందగలిగినట్లయితే మొక్కకు కావాల్సిన సూక్ష్మ వాతావరణాన్ని అందించి మొక్కల ఎదుగుదలతో ఆరోగ్యకరమైన పోటీని కల్పించి దిగుబడిని పొందవచ్చు. తేలిక నేలల్లో వరుసల మధ్య 46 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 20 నుంచి 25 సెంటీమీటర్లు, బరువు నేలల్లో వరుసల మధ్య 60 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 30 సెంటీమీటర్లు ఉండేటట్లు కుదురుకు 2-3 విత్తనాలు నాటుకోవాలి. సమగ్ర సస్యరక్షణ చర్యలతో పాటు నీటి యాజమాన్యం పొద్దుతిరుగుడు సాగులో కీలకం.
ఎర్ర నేలల్లో 6 నుంచి 10 రోజుల వ్యవధిలో, నల్లరేగడిలో 15 రోజుల్లో నీటి తడులు ఇవ్వాలి. వివిధ నేలల్లో వర్షాకాలంలో తేలిక నేలలకు 3 నుంచి 4 తడులు, మధ్యస్థ నేలలకు 2 నుంచి 3, బరువు నేలల్లో 1 నుంచి 2 తడులు ఇవ్వాలి. ఇక శీతాకాలంలో తేలిక నేలల్లో 4 నుంచి 6, మధ్యస్థ నేలల్లో 3 నుంచి 4, బరువు నేలల్లో 2 నుంచి 3 తడులు ఇవ్వాలి. వేసవిలో తేలిక నేలల్లో 6 నుంచి 8 తడులు, మధ్యస్థ నేలల్లో 4 నుంచి 5, బరువు నేలల్లో 3 నుంచి 4 తడులు పెట్టాలి. మొగ్గ తొడుగు, పువ్వు వికసించు, గింజకట్టు దశలు నీటి తడులకు కీలకం. పొద్దుతిరుగుడు పంట సాధారణంగా రసం పీల్చే పురుగులు, ఆకుల్ని తినే పురుగులు, తలను ఆశించే పురుగుల బారిన పడుతుంది. కాబట్టి రైతులు జాగ్రత్త వహించాలి. అలాగే ఆల్టర్నేరియా, మాడు తెగులు, తుప్పు తెగులు, పువ్వు కుళ్ళు, బూజు తెగులు, నెక్రోసినస్ అనే తెగుళ్లు ఆశిస్తాయి. నిపుణులు సలహాల సూచనల మేరకే సమగ్ర సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి. అప్పుడే రైతు అనుకున్న దిగుబడిని సాధించగలడు.